ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈ రోజుల్లో యూత్కి ఆరోగ్యాన్ని సంపాదించటము, అట్లాగే బాడీని హెల్దీగా, ఫిట్గా, మంచి ఐడియల్ షేపులో ఐడియల్ పెడితే ఉంచుకోవటం అంటే చాలా పెద్ద ఛాలెంజ్ ఇది. అదే పూర్వం రోజుల్లో అయితే బాడీని ఫిట్గా, స్లిమ్గా, హెల్దీగా ఉంచుకోవడానికి పెద్ద కష్టపడాల్సిన పని లేదు, పెద్దగా స్ట్రెస్ తీసుకోవాల్సిన పని లేదు, అది న్యాచురల్గానే వచ్చేసేది. కానీ ఈ రోజుల్లో అయితే ఎంతో స్ట్రాంగ్ will ఉంటే తప్ప ఇటు బాడీ అంత మంచి షేపులో కానీ హెల్త్ అంత కండిషన్గా కానీ ఉండదు. మరి యూత్ని ఈరోజు చూస్తుంటే చాలా జాలేస్తూ ఉంటుంది. పాపం వాళ్ళకి చాలా మనోనిగ్రహం ఉంటే తప్ప ఈ బాడీ హెల్దీగా ఉండదు అనిపిస్తుంది. మరి పూర్వం రోజుల్లో పిల్లలుగా ఉన్నప్పుడు అసలు పెద్ద కష్టం ఉండేది కాదండి. కానీ ఈ రోజుల్లో యూత్కి చాలా కష్టం ఉంటుంది. ఎందుకంటారా? ఒక మాట వింటే మీకు అర్థమవుతుంది ఆ విషయం. ఉదాహరణకి 25-30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు వెనక్కి వెళితే అన్ని ఊళ్ళల్లో కూడా ఎక్కువ పల్లెటూళ్ళలోనే ఉండేవారు జనాలు ఎక్కువ. పల్లెటూళ్ళలో కూడా కొనుక్కు తినటానికి కొట్లు కూడా పెద్దగా ఉండేవి కాదు. ఆ తినే పదార్థాలు ఏమైనా ఉన్నా కానీ కొట్లో కాస్త 5-6 రకాలు, ఏదో 1-2 బిస్కెట్లు, 1-2 చాక్లెట్లు, ఒక జీడి ఇట్లాంటివే ఉండేవి. స్వీట్ షాపులు కూడా ఎక్కడ దొరికేవి కాదు. కొనుక్కు తినటానికి డబ్బులు కూడా దొరికేవి కాదు. కాబట్టి మనసు చెడు వైపు వెళ్ళటానికి ఎక్కువ అవకాశాలు లేవు. చెడు ఫుడ్ తినటానికి, చెడు ఫుడ్ కనపడితే అది నేను తినకుండా ఉండాలని కంట్రోలింగ్ పవర్ పెంచుకోవడానికి పెద్ద అవసరం లేదు ఆ రోజుల్లో. కనపడలేదు కాబట్టి ఇంకేం కోరిక వస్తుందండి? కాబట్టి ఘర్షణ ఎక్కువ లేదు ఆ రోజుల్లో. ఏదో పొద్దున అన్నం, మధ్యాహ్నం అన్నం, సాయంకాలం అన్నం తింటాం, పెందలకాడ పడుకోవటం, పండగ పెళ్ళికి స్వీటు హాట్ తింటాం, ఇతర రోజుల్లో దొరికేవి కాదు. అందుకని సహజంగా ఆరోగ్యం వచ్చేది, సహజంగా బాడీ స్లిమ్గా ఉండేది. ఇంకా ఏమీ తినటానికి లేనప్పుడు ఏమైనా తినాలనిపిస్తే చీమ చింతకాయలు, తాటికాయలు, ముంజుకాయలు, కాస్త తేగలు, కాస్త పుల్లరేకాయలు, జాంకాయలు ఇట్లాంటివేవో కాస్త కాలక్షేపం, బఠానీలో, ఉప్పు శనగలు, కాస్త వేపుడు శనగలు ఇట్లాంటివేవో తినేవారు. కాబట్టి ఆ రోజుల్లో వయసులో ఉన్న పిల్లలకి ఇంతకంటే పెద్దగా కోరికలు ఉండేవి కాదు, ఇంతకంటే పెద్ద కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండేది కాదు. అప్రయత్నంగా ఆరోగ్యం, అప్రయత్నంగా బాడీ షేప్ హెల్దీగా ఉండటానికి అవకాశాలు కలిగాయి. కానీ ఈ రోజుల్లో చూస్తే పాపం చాక్లెట్లు, బిస్కెట్లు, ఐస్ క్రీములు, కూల్ డ్రింకులు, ఫాస్ట్ ఫుడ్లు, జంక్ ఫుడ్లు, పిజ్జా బర్గర్లు, శనివారాలు సెలవులంటే ఎంజాయ్ చేయాలని పిల్లల్ని తీసుకుని పేరెంట్స్ బయటికి వెళ్ళట కొనిపెట్టడం. మరి ఇలాంటి ఆహార పదార్థాలన్నీ కొనిపెట్టడానికి పేరెంట్స్ డబ్బు సులభంగా లభిస్తుంది, వాళ్ళకు ఉంటున్నాయి. ఇవన్నీ తినటానికి మార్కెట్లో బాగా ఉంటున్నాయి. అందుకని చిన్నప్పటి నుంచి ఇలాంటివి తిని పెరిగి టీనేజ్ ఏజ్కి వస్తున్నారు కొందరు, కొందరు టీనేజ్ ఏజ్ దాటి యూత్ తయారవుతున్నారు. ఇప్పుడు వీళ్ళకి ఈ చిన్నప్పటి నుంచి ఇట్లాంటి ఆహారాలు తినటం, చూడటం, ఎంజాయ్ చేయటం అలవాటయ్యాక టీనేజ్ ఏజ్ నుంచి కాస్త 30-25 లోపే శరీరం బరువు పెరగటం, బొజ్జు పెరగటం, కాస్త బాడీలో ఎనర్జీ లెవెల్స్ తగ్గటం, హార్మోన్ డిస్టర్బెన్స్లు ఇట్లాంటివి స్టార్ట్ అవ్వటం, ఇరిటేషన్స్ ఇట్లాంటి బ్యాడ్ ఫుడ్ వల్ల మెంటల్ ఇరిటేషన్స్ పెరగటం, ఇవన్నీ కొంచెం ఎక్కువ అవుతున్నాయి. అటు ఈ రోజుల్లో ఉన్న విద్యా విధానం కూడా గ్రౌండ్స్ లేకపోవటం, ఇక ర్యాంకులు బాగా వస్తే కానీ సీట్స్ రావన్నట్టు స్థితి రావడంతో పొద్దుస్తమానం చదవటం, తినటం ఇవే సరిపోతున్నారు తప్ప ఫిజికల్ యాక్టివిటీ లేకపోవటం. దీంతో శారీరక మానసికంగా పిల్లలు డిస్టర్బ్ అవుతున్నారు. ఇప్పుడు ఆరోగ్యంగా ఫిట్గా ఉండాలనే కాంక్ష ఉన్నా పాపం యూత్కి చాలా పెద్ద ఛాలెంజ్ అనిపిస్తుంది. అన్నిటినీ సమాజంలో చూస్తూ ఉండాలి, వాటిని ఎంజాయ్ చేసేసామా అద్దు ఆపలేకుండా శరీరం అయిపోతుంది. వాటిని కంట్రోల్ చేసుకుందామా కంట్రోలింగ్ పవర్ చాలలేదు. అందుకనే పూర్వం రోజుల్లో ఋషులు సాంసారిక జీవితంలో ఉండే కష్టాలు, ఒడిదుడుకులు ఇవన్నీ బాధలు లేకుండా బ్రతకటం కోసం కుటుంబాన్ని ఊరును వదిలిపెట్టి అడవులకు వెళ్ళిపోతే ఇక పెళ్లి చేసుకోకపోతే ఈ భార్య మీద వ్యామోహం, ఆకర్షణ ఉండదు. అక్కడికి వెళితే ఈ డబ్బు సంపాదన, వస్తు వైభోగాల మీద కోరికలు, ఈ ఘర్షణ లేకుండా ఉంటుందని అన్నిటినీ వదిలేసి అడవిలోకి వెళ్ళి కూర్చుంటే ఏం కనపడదు కదా. ఏం కనపడినప్పుడు ఇంకా కంట్రోల్ చేసుకోవాల్సిన స్థితి ఏంటి ఉంటుందండి అసలు? చూస్తున్నప్పుడు నిగ్రహించే పవర్ రావాలి కానీ అసలు చూడనప్పుడు, కోరికే రానప్పుడు ఇంకా కంట్రోలింగ్ పవర్ న్యాచురల్గా వచ్చేస్తుంది అక్కడ. అందుకని అలాంటి చోట అయితే సాధ్యమవుతుందని వెళ్ళారు. మరి ఈ రోజుల్లో యూత్ అడవులకు వెళితే ఇవేమీ కనపడకపోతే ఈజీగా కంట్రోల్ అయిపోతారు, ఈజీగా స్లిమ్గా అవుతారు. మరి సాధ్యమవుతుందా? అవ్వదు. సమాజంలో అన్నిట్లో ఉండాలి, అన్నిటినీ చూస్తుండాలి, కానీ స్లిమ్గా హెల్దీగా అవ్వాలి, బాడీ ఫిట్గా ఉంచుకోవాలి. ఎలా? అందుకనే చాలా చాలా ఘర్షణ ఈ రోజుల్లో యూత్ పడుతున్నారనిపిస్తుంది పాపం. ఇప్పుడు నా బొట్టోడు చెప్పే విషయాలు వింటే మానేయాలని 10-20 రోజులు, నెల రోజులు మానేస్తారు. 4-5 కేజీలు, 6 కేజీలు తగ్గుతారు, కాస్త స్లిమ్గా అవుతారు, హెల్దీగా అవుతారు. మళ్ళా మనసు లాగేస్తుంది, మళ్ళా తినేస్తారు. నెల రోజులు ఆపిన ఆ బలవంతంగా ఆపినందువల్ల మళ్ళీ 5-6 రోజులు గట్టిగా 10 రోజులు తినేస్తారు. మళ్ళీ తగ్గిన నెల రోజుల కష్టం అంతా 4-5 రోజుల్లో బ్యాలెన్స్ అయిపోతుంది. అట్లా ఆన్ అండ్ ఆఫ్ లాగా ఇటు ఘర్షణ పడుతూ ప్రతి ఒక్కరి మనసులో యుద్ధం జరుగుతూ ఉంది ఈ రోజున. అందుకని ఈ రోజున యూత్ అనేవారు హెల్దీగా, ఫిట్గా, స్ట్రాంగ్గా ఉండటం అంటే చాలా పెద్ద ఛాలెంజ్. ఇప్పుడు ఒక ఐఏఎస్, ఐపీఎస్ అవ్వాలంటే ఎంత కష్టపడాలో ఈ రోజున యూత్ ఫిట్గా హెల్దీగా అవ్వాలంటే అంత కష్టపడాల్సినంత స్థితి కనపడుతున్నది అనిపిస్తుంది. మరి ఇలాంటి విషయాల్లో ఏం చేస్తే అటు ఆరోగ్యం వస్తుంది, అటు అన్నిటిని చూసినా కంట్రోల్గా ఉండటం సాధ్యమవుతుందని అనిపిస్తూ ఉంటారు. వీటన్నిటికీ పరిష్కారం మన చేతుల్లోనే ఉంది, అంటే మీ చేతుల్లోనే ఉంది, మీ మనసులోనే ఉంది. మీరు మీ మైండ్ని కనపడ్డ ప్రతిదాన్ని ఇన్నాళ్ళు తిన్నా ఏకై తినాలి, బ్రతికినన్నాళ్ళు తినాలనుకోవటం పక్కన పెట్టి, నేను ముందు ఆరోగ్యంగా ఉండాలి, నేను ముందు ఫిట్గా ఉండాలి, నేను ముందు స్లిమ్గా అవ్వాలి, ఇది ఫస్ట్, మిగతావన్నీ తర్వాత అన్న ఒక స్ట్రాంగ్గా మీరు కనుక పెట్టుకోగలిగితేనే ఏదన్నా కనపడ్డా, అప్పుడు అయ్యప్ప స్వామి మాల వేసుకున్నప్పుడు ఏం కనపడ్డా ఈ నాకు తగదు, నేను దాని జోలికి వెళ్ళకూడదు అనుకుని ఎట్లా పెట్టుకున్నందువల్ల కోరిక రాకుండా సులభంగా ఎట్లా కంట్రోల్గా స్వామి ఉండగలుగుతారో మనం కూడా అలా కొన్ని నిర్ణయాల్లో స్ట్రాంగ్గా యూత్ అట్లా పెట్టుకుంటే తప్ప ఈ రోజుల్లో ఆరోగ్యాన్ని, బాడీని స్లిమ్గా చక్కగా హెల్దీగా మార్చుకోవడానికి సాధ్యం కాదు. అంటే ఈ రోజుల్లో అంత కష్టమైన దాన్ని కూడా మీరు యూత్ వయసులో ఉన్నప్పుడు మీ will power ఎక్కువ కాబట్టి మీరు అనుకుంటే చేయగలుగుతారు. కొద్దిగా ఎక్కువ కష్టమైనా మీరు నిగ్రహిస్తే అది కొంచెం ఈజీ అవుతుంది. అందుకని ఆరోగ్యానికి, బాడీ ఐడియల్ షేప్లో సిమ్గా కరెక్ట్గా ఉండటానికి అని ఒక టార్గెట్ కనుక మీకు ఉంటే ఆటోమేటిక్గా దానికి తగ్గట్టు కంట్రోలింగ్ పవర్ మీకు డెవలప్. అది లేదు అంటే మీకు రాదు. అది ఫస్ట్ బాగా స్ట్రాంగ్గా ఉండాలి. నేను ఎప్పటికీ స్లిమ్గా సన్నగా అవ్వాలి, నేను అందరిలాగా అవ్వకూడదు, ఇది నాకు కావలసినట్టు నేను చేసుకునేదాకా వాటిని నేను ముట్టుకోకుండా కొంచెం దూరంగా పెట్టుకుంటాననే కంట్రోలింగ్ పవర్ రావాలి. అలా వచ్చి మీరు అనుకున్నట్టు మనం చెప్పే విషయాలు కొంచెం హెల్దీగా ఫాలో అవ్వండి కొన్నాళ్ళ పాటు. అనుకున్న రిజల్ట్స్ వచ్చాక హాని లేని విధంగా తినండి. నేను ఎంజాయ్ చేయొద్దంటల్లా, యూత్కి ఎట్లా ఎంజాయ్ చేస్తే మీరు పెరగకుండా ఉంటారు, జబ్బులు రాకుండా, వెయిట్ పెరగకుండా, బాడీ పెరగకుండా, షేప్ అవుట్ అవ్వకుండా ఉంటారు. అలా టెక్నిక్స్ నేను చెప్పా. నా వీడియోస్ చూస్తే అలాంటి మీకు మార్గాలు చాలా ఉన్నాయి. ఒకవేళ తిన్నారు, నెక్స్ట్ డే ఫాస్టింగ్ పెట్టండి. బాగా ఈరోజు ఎక్కువ తిన్నారు, ఈవినింగ్ మానేసేయండి. లేకపోతే ఈరోజు 2 పూట్ల గట్టిగా తినేసాం, నెక్స్ట్ డే ఫాస్టింగ్ పెట్టేసేయండి. లేకపోతే 4 రోజులు 5 రోజులు గట్టిగా ఎక్కువ తినేసాం, ఇంకో గంట 2 గంటలు ఈరోజు ఎక్సర్సైజ్ పెంచు, దాన్ని బ్యాలెన్స్ చేయండి. అలాంటి మంచి మంచి టెక్నిక్స్ మీరు ఎంజాయ్ చేసినా క్లీన్ చేసుకునే మార్గాలు naturopathy లో ఉన్నాయి. వాటిని నేను అందించాను. వాటిని వదిలేసి మీరు ఎంజాయ్ చేస్తారా, ఇబ్బంది పడతారు. అందుకని వీటిని ఫాలో అవుతూ ఉంటే, మీరు కొంచెం ఛాలెంజ్గా తీసుకుంటే ఈ రోజుల్లో ఇలాంటి పరిస్థితుల్లో కూడా హెల్దీగా షార్ప్గా స్లిమ్ కావటానికి మీకు అవకాశం ఉందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.